srikakulam జిల్లాలో వైద్య అధికారులు కూడా ఈరోజు నిరసన నిలిపి తెలుపుతున్న పరిస్థితి ఉంది. అయితే జీవో నెంబరు పదిహేను నూట పదిహేను రద్దు చేయాలంటూ కూడా కాంట్రాక్ట్ నర్సులు అయితే ఈరోజు ధర్నా చేస్తున్న పరిస్థితి. సర్వజన హాస్పిటల్ వద్ద చూడొచ్చు విజువల్స్ రూపంలో. ఈ దాదాపుగా గత ఏడవ తేదీ నుంచి కూడా వీళ్ళంతా కూడా ఈ జీవో నెంబరు ఆ నూట పదిహేనుని రద్దు చేయాలంటూ కూడా వీళ్ళంతా కూడా నిరసన తెలిపే పరిస్థితి అయితే ఉంటుంది. అది దాదాపుగా ఇక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయి ఏంటనేది ఇక్కడ కొంతమంది శ్రీనివాస్ గారు అయితే దీనికి సంబంధించి ఉన్నారు. వారిని అడిగి మరి కొంత సమాచారం అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఎందుకు ఈ నిరసన?
నమస్తే అండి. నమస్తే అండి, నా పేరు శ్రీనివాసాచార్య. నేను ఇక్కడ ఆఫీస్ సూపరింటెండెంట్గా పనిచేస్తున్నాను. ఈరోజు మన సోదరి సోదరిమణులు చేస్తున్న ఈ ధర్నా కార్యక్రమానికి మేము మా సంఘం తరపున పూర్తి మద్దతు తెలియజేస్తూ ఈ నూట పదిహేను జీవో గవర్నమెంట్ ఇచ్చిన దీన్ని రద్దు చేయవలసిందిగా ఈ పత్రికా ముఖంగా మేము కోరుకుంటున్నాం. రెండోది ఏంటంటే ఈ దీనివల్ల ఈ staff nurses, contract staff nurses నష్టపోతున్నారు. A N M to G N M training అయిన ఎంప్లాయీస్కి ఈ విధంగా చేయడం వల్ల ఏంటంటే సీనియారిటీని పరిశీలించి సీనియారిటీ లిస్ట్ ప్రకారం వీళ్ళకి ఒక మెరిట్ లిస్ట్ తయారు చేసి మెరిట్ లిస్ట్లోని రోస్టర్ పాయింట్ ప్రకారం వీళ్ళకి అపాయింట్మెంట్ ఇచ్చినట్లయితే వీళ్ళకి న్యాయం చేసినట్లుగా ఉంటుంది. ఇది ప్రభుత్వం ఈ విషయంపై పరిశీలించాలి. అలాగే ఈ ఇరవై గత ఇరవై సంవత్సరాల నుంచి కాంట్రాక్ట్ బేసిస్ పైన స్టాఫ్ నర్సులు పనిచేస్తున్నారు. వీళ్ళకి అన్యాయం జరుగుతుందన్న ఉద్దేశంతో ఈ ధర్నా కార్యక్రమం జరుగుతుంది. ఈ విషయంపై ప్రభుత్వం పరిశీలించి తగు చర్య తీసుకోవాల్సిందిగా పత్రికా ముఖంగా కోరుతున్నాం.
దాదాపుగా వారం రోజుల పైచిలకు మీరు ఈ యొక్క ధర్నాను కొనసాగుతున్నారు. ఏమైనా ప్రభుత్వం నుంచి ఏమైనా మీకు సంకేతాలు వచ్చాయా?
లేదండి, ఇంతవరకు ఎలాంటి సంకేతం రాలేదు. మేము ఇంత నిరసన చేస్తున్నప్పటికి కూడా ప్రభుత్వం నుంచి ఏ ఏ సమాధానం కూడా రాకపోవడం నిజంగా ఇది మా దౌర్భాగ్యంగానే మేము ఫీల్ అవుతున్నాం. ఇప్పుడు వరకు కూడా ఈ ఈ రోజు ఆరో రోజు కంప్లీట్ అవుతుందండి. ఈ రోజు వరకు కూడా ఒక్కరు కూడా ఒక్క అధికారి కూడా సీఎం గారు కానివ్వండి, డిప్యూటీ సీఎం గారు కానివ్వండి, లోకేష్ బాబు గారు కానివ్వండి, ఎవరు కూడా మేము మీకు ఇది పలానాది చేస్తామని ఎవరు ఏది చెప్పకపోవడం నిజంగా అది చాలా దుర్మార్గం అండి. కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సుల్ని వెంటనే రెగ్యులర్ చేయాలని గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి గత ప్రభుత్వం నుంచి ఈ ప్రభుత్వం వరకు కూడా అడుగుతూనే వస్తున్నాం. గత ప్రభుత్వం మోసం చేసి నా కాలయాపన చేస్తూ ఐదు సంవత్సరాల కాలాన్ని గడిపింది. ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అయినా వచ్చి మాకు న్యాయం జరిపిస్తుందని అనుకున్నాము. కానీ కూటమి ప్రభుత్వంలో కూడా మాకు ఎటువంటి న్యాయం జరిగేటట్టుగా లేదు. పైపచ్చి జీవోలు జీవో నెంబర్ ఫైవ్ అని గత ప్రభుత్వం రిలీజ్ చేసింది. ఆ జీవో నెంబర్ ఫైవ్ మీద కూడా మేము అందరం కూడా హర్షం వ్యక్తం చేశాము. ఎందుకు అనేసి అంటే జస్ట్ వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ అన్నారు. స్కిల్ డెవలప్మెంట్ చదివే అధికారం ఎవరికైనా ఉంటుందని సరేలే చదువుకుంటున్నారు కదా చదువుకొని అని మేము అందరం కూడా ఒప్పుకున్నాం.
సానుకూలంగా స్పందించకపోతే మీ ఫర్దర్ స్టెప్ ఏంటి?
సానుకూలంగా స్పందించకపోతే ఫర్దర్ స్టెప్ ఏంటంటే ఇప్పుడు వరకు నిరసన అయితే కార్యక్రమం కొనసాగుతుంది. ఆరు రోజులుగా నిరసన కాస్త ఉధృతం అవుతుంది. స్ట్రైక్ లోకి వెళ్తాం, ధర్నా చేస్తాం, డ్యూటీస్ని బాయ్కట్ చేసే పరిస్థితి కనిపిస్తుంది. అన్ని ఊర్లలో కూడా విధులు బహిష్కరిస్తున్నారు ఆల్రెడీ. ఈ రోజు ఆరో రోజు అయినా సరే మాకు ఎలాంటి స్పందన లేకపోవడం వల్ల ఇంకా ఇంకా ఎక్కువైతే కనుక బయటకు రావాలనే ఉంది. కానీ ఒకటే ఆలోచిస్తున్నాం, మేము మానవతా దృక్పథంతో మేము ముందుకెళ్తున్నాం. మేము బయటకు వస్తే సేవలు నిలిచిపోతాయని ఒకే ఒక విషయం మీద మేము ఆలోచిస్తున్నాం. కానీ మేము ఇంతలా సేవ చేస్తున్నా కూడా కోవిడ్ లాంటి ప్రాణాంతకమైన ఆ వైరస్ వచ్చినప్పుడు కూడా మేము మా ప్రాణాలను తెగించి పనిచేసాం. ఇప్పుడు కూడా మేము అదే ఆ మానవతా దృక్పథంతో ముందుకెళ్తున్నాం. మేము బయటకు వస్తే ప్రాణాలు పోతాయి, ప్రజలు మనల్ని నమ్ముకొని ఆ ప్రభుత్వ హాస్పిటల్కి వస్తున్నారు, మనం బయటకు వచ్చేస్తే ఆ ఈ పరిస్థితుల్లో ఎలా అన్నదే మా ఆలోచన. ఈ ఆలోచన కూడా మాకు మరికొన్ని రోజులే ఉంటది. ఇంకా మాకు అన్యాయం జరుగుతుంటే మాకు న్యాయం జరిగే వరకు మేము పోరాడుతూనే ఉంటాం. ఇక్కడ ఈ సమస్యని ఎక్కడ ఆగే ప్రసక్తే కనిపించట్లేదు. ప్రభుత్వం దగ్గర నుంచి మాకు సానుకూలంగా సమాధానం రావాలి. కాంట్రాక్ట్ ఎంప్లాయీని అర్జెంటుగా రెగ్యులర్ చేయాలి. ఇమీడియట్ గా G O number one one five ఏదైతే ఉందో దాన్ని వెనక్కి తీసుకోవాలి, రద్దు చేయాలని మీడియా సభ మొహంగా కోరుకుంటున్నాను.
మొత్తం చూసుకుంటే కాంట్రాక్ట్ ఉద్యో ఉద్యోగులంతా కూడా రెగ్యులర్ చేయాలంటూ కూడా చెప్తున్న పరిస్థితి. అయితే నూట పద నూట పదిహేను జీవో నెంబర్ రద్దు చేయాలి, కాంట్రాక్ట్ ఉద్యోగులందరూ కూడా రెగ్యులర్ చేయాలంటూ కూడా ఇక్కడంతా డిమాండ్ చేస్తున్న పరిస్థితి. అయితే రేపు పదమూడవ తేదీ నుంచి కూడా వీళ్ళంతా కూడా విధులను బహిష్కరిస్తూ గేటు వద్దన మహాధర్నా ఏర్పాటు చేసే పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇప్పటికే స్పష్టం చేస్తున్నారు. ప్రభుత్వం దిగి రాకపోతే మా యొక్క కార్యాచరణ వేరే ఉంటుంది, ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతం కూడా చేస్తామంటూ కూడా ఇక్కడ చెప్తున్న పరిస్థితి. ఈ జిల్లా srikakulam జిల్లా కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా స్తంభింపజేసి వైద్య అంతా కూడా నిలిపివేస్తాం. ప్రజల ఆరోగ్యాన్ని మేము కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. ఎందుకంటే ప్రభుత్వం మా మా పరిస్థితులు మా ఇబ్బందులు పట్టించుకున్నప్పుడు మేమెందుకు పట్టించుకోవాలంటూ కూడా చెప్తున్న పరిస్థితి. అయితే ఈ నేపథ్యంలో srikakulam జిల్లాలో ఉన్న ఇప్పటికే కొన్ని ప్రభుత్వ కేంద్రాల్లో కూడా ప్రభుత్వ హాస్పిటల్లో కూడా నిరసన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. కొంతమంది రోగులు కూడా ఇబ్బంది పరిస్థితి కూడా నెలకొంటున్న పరిస్థితి అయితే ఉంది. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. విడిజన్స్ ప్రవీణ్ కుమార్తో వెంకటరమణ, Aadhan Telugu, srikakulam.